నమస్కారం రుద్రా న్యూస్ కు స్వాగతం సిద్దిపేట జిల్లా కోహెడ మండలం బస్వాపూర్ లో ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్ర ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ బస్వాపూర్ పల్లె దావకాన ప్రారంభించుకున్నామని అందరికీ శుభాకాంక్షలు అని తెలియజేశారు ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే డాక్టర్ల సలహాలు పాటించాలని అన్నారు సామాజిక బాధ్యత అందరి వద్ద ఉండాలని అన్నారు పాత టైర్లు పాత గోళాలు ఉంటే వాటిని తొలగించాలని నీళ్లు నిల్వ లేకుండా చేసుకోవాలని దోమలను నివారించాలని అన్నారు యువత కోరుతున్నా గ్రామ పంచాయతీ ఎంత చేసినా మీ అందరి సహకారం ఉండాలని అన్నారు ఎవరి ఇండ్లు వారు పరిశుభ్రంగా చేసుకొని మీ కాలనీలు యూనిటీగా శుభ్రం ఉంచుకోవాలని అన్నారు స్వచ్ఛదనం పచ్చదనం లాంటి కార్యక్రమాలు చేపట్టినప్పటికీ సంవత్సరం పొడవున శుభ్రంగా ఉంచుకునేది మీరే అని అన్నారు పల్లె దావకానను ఉపయోగించుకోవాలని సూచించారు వంట వండేటప్పుడు పెరుగు తినేటప్పుడు వాటిలో ఉప్పు వేసుకోవద్దని శరీరానికి ఉప్పు నష్టం చేకూరుస్తుందని అలాగే ఆయిల్ తక్కువగా వాడాలని సూచించారు బీపీ వల్ల షుగర్ కిడ్నీలు ఫెయిల్ అయి డయాలసిస్ కి అందుకే అందరూ బీపీ చెక్ చేసుకున్న తర్వాత టాబ్లెట్స్ వాడాలని ఇతర వ్యాధులు రాకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అన్నారు ఇది ఒక్కరికి పరిమితం కాదని అందరూ పాటించాలని అన్నారు ఆరోగ్యం నారాయణి హరి అంటే డాక్టర్లు దేవుడితో సమానమని అన్నారు వేడి అన్నం తినాలని హెల్తీ ఫుడ్ తీసుకోవాలని సూచించారు ఈ నియోజకవర్గంలో ముప్పై మేజర్ గ్రామ పంచాయతీలు ఉన్నాయని అన్ని గ్రామాలలో ప్రైమరీ హెల్త్ సెంటర్లు ఓపెన్ జిమ్లు పెట్టాలని నిర్ణయం తీసుకున్నామని అన్నారు సిద్దిపేట జిల్లాలో ఉస్నాబాద్ నియోజకవర్గంలో వంద శాతం గ్రామాల్లో ఐదు వందల మంది ఒకేసారి తినే విధంగా స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేస్తున్నామని మహిళా సంఘాలకు మెయింటెనెన్స్ ఇస్తామని అన్నారు ప్లాస్టిక్ వాడద్దని నినాదంతో ముందుకు పోతున్నామని అందరూ నియమాలు పాటిస్తే ఆరోగ్యంగా ఉంటామని అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మిక్కిలనేని మనచౌదరి చౌదరి డిఎంహెచ్ఓ కోయడ ప్రైమరీ హెల్త్ సెంటర్ డాక్టర్ నిమ్రా బస్వాపూర్ ఉప కేంద్రం సాత్విక ఇతర మండలాల అధికారులు గ్రామస్తులు వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు

అదేవిధంగా కోహెడ పిఎస్సి మెడికల్ ఆఫీసర్ గారికి అదేవిధంగా ఇక్కడ ఉండబడే పల్లె ఆహ్వానకు సంబంధించిన డాక్టర్ గారు డిఎంహెచ్ఓ గారు ఇతర జిల్లా మండల స్థాయి అధికారులు మండల నాయకులు అదేవిధంగా గ్రామానికి సంబంధించినటువంటి అందరూ కూడా పేరు పేరున నమస్కారం ఈరోజు ఈ యొక్క పసువపు సంబంధించినటువంటి పల్లె అవగాహన ప్రారంభించుకున్నాం ఈ సందర్భంగా అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎప్పుడైనా మనిషి తన జీవితాన్ని సంతోషంగా గడపాలంటే ఆరోగ్యమే మహాభాగ్యం అందరూ ఆరోగ్యంగా ఉండడానికి సంబంధించినటువంటి సూత్రాలను డాక్టర్ సలహాలను పాటించాల్సిందిగా ముందుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మనం డాక్టర్ ఎంతో చెప్పినా మనం కొన్ని పాటించకపోతే అది మన జీవితాన్ని ప్రభావితం చేయగలిగేంత ఆరోగ్యం చెడిపోయే అవకాశం ఉంటుంది దయచేసి అందరూ ఆ విషయం లోపల ఎవరో చెప్తూనే అనుకునేది కనుక బాధ్యత మన దగ్గర ఇంతకు ముందు గతంలో ఎట్లున్నా నడిచింది పాత టైర్లు ఉంటాయి లేకపోతే పాత గోలాలు ఉంటాయి పాత ఆడేదో ఒక లొందు ఉంటుంది చిన్నారు అంధ్రం ఆడేదో ఉంటాయి అన్ని నీళ్ళు నిల్లు ఉంటాయి మనం వాటిని పట్టించుకోము కానీ నేను ఈ గ్రామ యువతను కోరుతా ఉన్నా నా నిన్న మొన్న సమాచారం ప్రకారం సరే వంద మంది జ్వరాలు ఉండొచ్చు ఆ జ్వరాలన్నీ మీరు డెంగ్యూ అనుకొని ఉండొచ్చు డెంగ్యూ మాత్రం పాజిటివ్ రెండే వచ్చినాయి సరే అందులో ఒక ట్రీట్మెంట్ అయిపోయింది ఇంకో ట్రీట్మెంట్ ఉండవచ్చు మిమ్మల్ని కోరుతా ఉన్న ఆ జ్వరాల పరిస్థితి కూడా రాకుండా గోలి అనేది అవసరం లేకుండా ఉండే విధంగా గ్రామాన్ని పక్కదిద్దుకోవాలంటే యువత బాధ్యత ఉంది యువతను కోరుతా ఉన్నా వాళ్ళ గ్రామ పారిశుద్ధ కార్మికులు ఎంత చేసినా గ్రామ పంచాయతీకి సంబంధించిన వాళ్ళు ఎంత చేసినా మీ అందరి సహకారం ఎవరిళ్ళల్లో వాళ్ళు పరిశుభ్ర పరిశుభ్రం చేసుకొని మీ వాడనల్లా ఒక టీమ్గా ఏర్పాటు చేసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో బాగుందా అనేటువంటి వాతావరణాన్ని కల్పించుకునే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సింది కోరుతూ ఉన్నాం ప్రభుత్వం స్వచ్ఛధనం పచ్చదనం కార్యక్రమిస్తుంది కావచ్చు లేకపోతే ఇంకా పరిశుభ్రంగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలని కార్యక్రమిస్తే కావచ్చు అవన్నీ వారం రోజులు పది రోజులు ఇస్తుంది కానీ సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన ప్రాంతం మనం నివసిస్తున్నటువంటి ఏరియా పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది అదేవిధంగా వాతావరణం సీజన్ మారినప్పుడు ఎండాకాలం నుంచి వర్షాకాలం వర్షాకాలం నుంచి సీజన్ మారుతున్నప్పుడు మరీ మరీ కోరుతా ఉన్నా పరిశుభ్రంగా గ్రామం అంటే కాదు పరిమిత మాట విన్నోళ్ళు చేయనోళ్ళు పక్కకు సోషల్ మీడియా పెట్టినోళ్ళు అందరూ కూడా ఆరోగ్యం బాగుండాలని చెప్పండి అదే తప్పుడు సలాగా కాదు సాయంత్రం నేను మందుకాలం గోమంటలేమంటున్నా మళ్ళీ ఒక్కసారి కోరుతా ఉన్నా ఈ ఆరోగ్యము వైద్యం నారాయణ డాక్టర్ మనం దేవునితో పోలుస్తాం అటువంటి వాళ్ళు చెప్పే స్థలాలు పాటించకపోతే మన దేవుని దగ్గరకు ఎందుకు దండ పెట్టాలి ఏం ముక్కుతున్నాం మనం డాక్టర్ చెప్పేది ఎన్నుకుంటామో ఎందుకు ముక్తున్నాం కాబట్టి దయచేసి అందరినీ మరొకసారి కోరుతా ఉన్నా దేవుడు మనం కాపాడాలన్నా మనం బాగుండాలన్నా మన ఆరోగ్యం బాగుంచుకోవడానికి డాక్టర్లు చెప్పే వాటితో పాటుగా మనకు తెలిసినటువంటి అన్ని రకాల జాగ్రత్తలు వేడి తినాలి పచ్చడి ఇంటికి వచ్చే ముందరే వండుకోండి తప్పై కొన్ని అంశాలుగా కాలం మారింది వెనుకట్లెక్క మంచి గట్టి ఆహారం కాదు పొలాలలో మందులు వేస్తున్నాం అనేక రకాల మార్పులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఆరోగ్యం కాపాడుకోవడానికి ఇటువంటి పని ఉపయోగపడతాయి భవిష్యత్తులో ఇంకా ఈ నియోజకవర్గంలో ముప్పై మేజర్ గ్రామాలు ఉన్నాయి మూడు టెల్ మూడు పోలింగ్ స్టేషన్స్ కంటే ఎక్కువ అంటే ఓట్స్ ఎక్కువ ఉన్న గ్రామాలు మొత్తం నూట అరవై గ్రామాల ముప్పై గ్రామాలు ఉన్నాయి ఆ ముప్పై గ్రామాల్లో అన్ని గ్రామాల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఓపెన్ జ్యూబును పెట్టాలనే విధంగా నిర్ణయం తీసుకున్నాం ముప్పై గ్రామాలకు సంబంధించి ముందు ఫస్ట్ పేజ్లో ఓపెన్ జిబులు పెట్టి దాని తర్వాత ప్లాస్టిక్ కూడా మొన్న మేము కోడలు ఇచ్చినప్పుడు అక్కడ బ్యాంక్ మేనేజర్ రిక్వెస్ట్ చేసిన సిద్దిపేట జిల్లా కింద ఉన్నటువంటి దాదాపు డెబ్బై ఎనభై గ్రామాల ప్లాస్టిక్ను నిరోధిస్తూ మహిళా సంఘాలకు మొత్తం ఒక స్టీల్ బ్యాంక్ కింద ఐదు వందల ప్లేట్లు గ్లాసులు ఎవరిట్లా ఫంక్షన్ అయినా ఐదు వందల మంది ఒకేసారి తినే విధంగా సరంజామాను కూడా మహిళా సంఘాలకు ఇచ్చే విధంగా అయితే ప్రభుత్వం తరఫున ఇస్తామా విరట సహకారం తీసుకొని ఇస్తామా త్వరలో నూటికి నూరు శాతం ఈ నియోజకవర్గంలో ప్లాస్టిక్ ను వాడకుండా ఉండే విధంగా ఛాయ తాగడానికి కూడా స్టీల్ గ్లాసులతో పాటుగా ప్లేట్లు అన్ని రకాల ఇచ్చే విధంగా చర్యలు తీసుకోపోతాను దానికి కూడా జిల్లా కలెక్టర్ గారు బాగా చొరవ తీసుకొని డిపిఓ గారు కూడా చొరవ తీసుకొని ఆ కార్యక్రమం రూపొందిస్తూ ఉన్నారు వారు కూడా ఈ సందర్భంగా అటువంటి ఒక ప్రాక్టికల్ ఈ జిల్లాలో ఈ నియోజకవర్గాలు అమలు చేస్తున్న సందర్భంగా వారికి ఇద్దరు కూడా ఇక్కడి శాసనసభ్యుడిగా ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ఇది ఒక మంచిగా దాని మహిళా సంఘం దగ్గర ఉంటే ఎవరు ఇంట్లో ఏ కార్యక్రమైనా అనారోగ్యకరమైనటువంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటే జాగ్రత్తలు తీసుకోకపోతే కాబట్టి ఆ విధంగా జాగ్రత్తలు తీసుకునే విషయం లోపల అందరికీ తెలుసు అందులో ఇవాళ రేపు సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా మన సలహాలు సూచనలు వస్తూ ఉన్నాయి కరోనా తర్వాత అవన్నీ కొన్ని పాటించేట్లా పాటించకపోయినా ఆరోగ్యానికి మంచిదనే విషయం లోపల డాక్టర్ గారు చెప్పారు మీకు ఎప్పుడైనా ఒకేనైనా సమాచారం చెప్పలేకపోతే క్షమించమని అడుగుతారు డాక్టర్ గారు చదువుకొని నేను తప్పకుండా వారిని ప్రశంసిస్తాను ఇక్కడ పడేటువంటి మీ యొక్క అందరూ బాగుండాలనే తపన వారికి ఎట్లా ఉందో ఆలోచన చేయండి మీరు దాన్ని ఉపయోగించుకొని ప్రయత్నం చేయండి ఈరోజు మన అందరం కూడా ఒకటే ఆలోచన బాగుండాలి మనం ఏదైనా పోయి పని చేసుకుంటే పని చేసుకునేటట్టు ఉండాలి అందరూ బీపీ చాలామందికి బీపీ వస్తుంది ఎందుకంటే ఊర్లల్లో అన్నం కూర వండుకున్నా ఉప్పు వేసుకుంటారు ఎక్కువ మళ్ళా దయచేసి ఇళ్ళ నుంచి వంట వండుకుంటా వేసి ఉడికింది తప్ప పెరుగులా కావచ్చు ఇంకే రకమైన ఉప్పు వేసుకోవద్దు అనేది ఒక నిషేధం పెట్టుకోండి శరీరానికి డబుల్ డ్యామేజ్ చేస్తుంది ఆయిల్స్ తక్కువ వాడే ప్రయత్నం చేయండి దాంతో మనం తెలగొట్టని ఇప్పుడు వదిలితే మెడలు నరాలు దిగి పెరాలసిస్ అయ్యి దోహల్లా వండే పరిస్థితి వస్తుంది లేదంటే అది షుగర్ ఎఫెక్ట్ అయ్యి కిడ్నీలు ఫెయిల్ అయ్యి డయాలసిస్కి వచ్చేటువంటి పరిస్థితి వస్తుంది దయచేసి అర్థం చేసుకోండి ఒక్కసారి బీపీ నేను తెలంగాణ మూమెంట్ అప్పుడు రెండు వేల పదిల పార్లమెంటు సభ్యుడు ఉన్నప్పుడు నాకు బీపీ వచ్చింది ఇప్పటి వరకు ఉన్నా లేకున్నా కూలు ఉన్నా ఏం పని ఉన్నా లేకున్నా ప్రతిరోజు బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటారు ఇది డాక్టర్ సలహా నాకేం కానీ మంచిగా ఉన్న కానీ దగ్గర ఉన్నా కదా నాకు బీపీ ఎందుకు అంటే నడవదు అది బీపీ గోల్ పని బీపీ గోల్ చేయాలి మన పని మనం చేయాలి కాబట్టి దయచేసి నానే వేరే వాళ్ళు ప్రత్యక్షంగా ఉదాహరణ చెప్పకుండా నాకు నేనే చెప్తాను వాటిని దయచేసి ఒక్కసారి బీపీ చెక్ చేసుకున్నాం కాజీ రైట్ బీపీ మీరు కూడా దయచేసి నేనే ప్రత్యక్ష ఉదాహరణ దయచేసి అందరూ మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి డాక్టర్లు ఇచ్చే సలహాలతో పాటుగా మనం ఆరోగ్యంగా ఉండడానికి చేయండి అన్ని